Hi friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు మనం కార్తీక పురాణంలో ఇరవై తొమ్మిదవ అధ్యాయం కోసం తెలుసుకుందామండి. అంబరీషుడు దుర్వాసిని పూజించుట, ద్వాదశి పారాయణము. ఫస్ట్ టైం ఇంకా నా వీడియో చూసినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధముగా సుదర్శన చక్రము అంబరీషున నాకు భయమిచ్చి ఉభయములను రక్షించి భక్తి కోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనము చెప్పి తిరుగు ఇట్లు నుడువ నారంభించెను. ఆ తరువాత అంబరీషుడు దుర్వాసిని పాదములపై పడి దండ ప్రణామములాచరించి పాదములను కడికేగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై జల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమందున్న యొక్క సామాన్య గృహస్థుడును. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణుని సేవింతును. ద్వాదశి వ్రతము చేసుకొనుచు ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మవర్తనుడవై రాజ్యమేలుచున్నాను. నా వలన మీకు సంభవించిన కష్టమునకు నన్ను మన్నింపుడు. మీ ఎడల నాకు అమితమైన అనురాగముండుట చేతనే తమకు ఆతిథ్యమివ్వవలెనని ఆహ్వానించితిని. కాన నా ఆతిథ్యమును స్వీకరించి నన్నును నా వంశమును పావనము చేసి కృతార్థుని చేయుడు. మీరు దయా దయార్ద్ర హృదయములు. ప్రథమ కోపముతో నన్ను శపించినను మరలా నా గృహమునకు విచ్చేసితిరి. నేను ధన్యుడినైతిని. మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనమును చూచు భాగ్యము నాకు కలిగినది. అందులకు నేను ఈ ఉపకారం మరవలేకున్నాను. మహానుభావ, నా మన సంతోషముచో మిమ్మెట్లు స్తుతింపవలెనో నా నోట పలుకులు రాకున్నవి. నా కండ్ల వెంట వచ్చు ఆనంద బాష్పములతో తమ పాదములు కడుగుచున్నాను. తమకు ఎంత సేవ చేసినను ఇంకనూ రుణపడి ఉందును. కాన ఓ పుణ్యపురుష, నాకు మరలా నరజన్మ రాకుండా ఉండేటట్లును సదా మీ బోటి మునిశ్రేష్ఠుల యందును శ్రీమన్నారాయణుని యందును మనస్సు గలవాడివై ఉండునట్లును నన్ను ఆశీర్వదించండని ప్రార్థించి సహపంక్తి భోజనము దయచేయమని ఆహ్వానించింది. ఈ విధముగా తన పాదములపై బడి ప్రార్థించుచున్న అంబరీషుని ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారి బాధను నివారణ గావించి ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువులకైనను శక్తి కొలది ఉపకారం చేయుదురో అట్టివారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు తెలియజేయుచున్నవి. నీవు నాకు ఇష్టుడు, తండ్రితో సమానమైనవాడు. నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడగుట వలన నీకు ఆయుక్షీణము కలుగును.
అందుచేత నీకు నమస్కరించుట లేదు. నీవు కోరిన ఈ స్వల్ప కోరికను తప్పక నెరవేర్చెదను. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడగు నీకు మనస్తాపమును కలుగుచేసి నందులకు వెంటనే నాకు తగిన ప్రాయశ్చిత్తమును అనుభవించితిని. నాకు సంభవించిన విపత్తును తొలగించుటకు నీవే దిక్కైతివి. నీతో భోజనం చేయుట నా భాగ్యముగాన మరొకటి యగునా అని దుర్వాస మహాముని పలికి అంబరీషుని అభిష్టము ప్రకారము పంచభక్ష పరమాన్నములతో సంతృప్తిగా విచారంది విందరగించి అతని భక్తిని కడుంగడు ప్రశంసించి అంబరీషుని దీవించి సెలవు పొంది తన ఆశ్రయమునకు వెళ్ళెను. ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశి దినమున జరిగినది. కాన ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావమెంతటి మహత్యమును గలదో గ్రహించితివి గదా. ఆ దినమున విష్ణుమూర్తి క్షీరసాగరమందున శేషశయ్యపై పడి నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉండెను. కనుకనే ఆ రోజునకంతటి శ్రేష్టతము మహిమగలెను. ఈ విధముగా చేసిన పుణ్యము ఇతర దినములతో పంచదానములు చేసినంత ఫలమును పొందెను. ఏ మనుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శుష్కోపవాసముండి పగలెల్లా హరినామ సంకీర్తనచే గడిపి ఆ రాత్రి అంతటియు పురాణము చదివి లేక వింటూ జాగరణ చేసిన ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణుని ప్రీతి కొరకు దానములిచ్చి బ్రాహ్మణులతో గుడి భోజనం చేయనో అట్టివాని సర్వ పాపములు ఈ వ్రత ప్రభావం వలన పటాపంచలైపోవెను. ద్వాదశి దినము శ్రీమన్నారాయణకు ప్రీతికరమైన దినము కనుక ఆనాడు ద్వాదశి గడియలు తక్కువగా యున్నను ఆ గడియలు దాటకుండానే భుజించవలెను. ఎవరికైతే వైకుంఠములో స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండాలని కోరిక ఉండెనో అట్టువారు ఏకాదశి వ్రతము ద్వాదశి వ్రతము రెండూ చేయవలెను. ఏ మొక్కటియు విడవకూడదు. శ్రీహరి ప్రీతికరమగు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధముల శ్రేయస్కరమైనది. దాని ఫలితము గురించి ఎంత మాత్రము సంశయింపకూడదు. మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది అయిననే అదే గొప్ప వృక్షమైన విధముగా కార్తీక మాసములో నియమానుసారముగా చేసిన ఏ కొంచెపు పుణ్యమైనను అది అవ అవసాన కాలమున యమదూతల పాలు కానీయక కాపాడును. అందులకే ఈ కార్తీక మాస వ్రతము చేసి దేవతలేగాక సమస్త మానవులు తరించిరి. ఈ కథ ఎవరు చదివినను లేక వినినను సకల ఐశ్వర్యములు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలిగెను అని అత్రి మహాముని అగస్త్యునికి బోధించిరి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ కథలో ఎంత నీతి అయితే కనిపిస్తుందో.
ఏకోనా త్రింశాధ్యాయము ఇరవై తొమ్మిదవ రోజు పారాయణము సమాప్తమండి. కార్తీక పురాణాలు చదివిన దగ్గర నుంచి చాలా అయితే నేర్చుకున్నామండి. సో ఫ్రెండ్స్, మీరు చదవలేకపోయినా విన్నా కానీ మనకి కోటి జన్మల పుణ్య ఫలితం అయితే కలుగుతుంది. ఇంకా ఈ ఇరవై తొమ్మిదవ అధ్యాయము చదివిన వారికి విన్న వారికి సకల ఐశ్వర్యములు సిద్ధించి సంతానము సంతానము లేని స్త్రీలకు సంతాన ప్రాప్తి అయితే కలుగుతుందండి. సో ఫ్రెండ్స్, ఎవరు స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసి తెలియని వాళ్ళకి తెలియపరచండి. ఇప్పుడైనా ఒకే రోజైనా సరే చదవండి. చదివితే చాలా మంచి ప్రతిఫలం అయితే కలుగుతుంది ఫ్రెండ్స్. సో ఫస్ట్ టైం మనకి నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా వీడియో మరి కొంచెం మందికి షేర్ అవుతుంది. సో తప్పకుండా లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. ఇంకా ఫస్ట్ టైం మనకు నా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. మీ అందరి సపోర్ట్తో నన్ను ఇంకా ముందు ముందు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరిపైన ఉండాలి అనుకుంటూ శుభ శనివారం అండి. శుభోదయం అందరికీ. ఇంకా మరొక నెక్స్ట్ అధ్యాయంతో అంటే ఇంకా లాస్ట్గా ముప్పైవ అధ్యాయంతో మీ ముందు మళ్ళా కలుస్తానండి. ఇంకా thank you friends. ఇంకా రేపటి మహిమ అయితే కార్తీక వ్రత మహిమ అండి, ఫలశ్రుతి ఇంకా లాస్ట్కి వచ్చేసిందండి. ఇంకా రేపు ఒక్కరోజు ముప్పైవ అధ్యాయం చదివేసుకుంటాము. ఇంకా ముప్పై ఒకటి అంటే పోలిపాడ్యమి పోలేరమ్మ కథ అయితే ఆ రోజు మండే అయితే చదువుకోవచ్చు. ఇంకా ముప్పై రోజులు కథ చాలా మంచిగా అనిపించిందండి, చాలా బాగా పూర్తయిపోయాయి. సో ఏ ఆటంకం లేకుండా నాకు ఆ పరమశివుడు ఆశీస్సులు ఇచ్చి ఆ కథలన్నీ చదివినందుకు ఆ పరమశివుడు ఆశీస్సులు మనందరిపైన ఉండాలనుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you guys.